హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు శనివారం పౌర్ణమి ముందు రోజు చాలా పవిత్రమైన రోజు కనుక పసుపు నీటితో ఇలా చేయండి చాలు, మీ జీవితం మారిపోయి గజకేసరి యోగం పడుతుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి, జీవితం మారిపోతుంది. ఈ చిన్న పరిహారం చేస్తే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎంతో శ్రద్ధగా ఈ పరిహారం చేసుకుంటే మీ అంత అదృష్టవంతులు ఈ ప్రపంచంలో ఎవరూ ఉండరు అని శాస్త్రం చెబుతుంది. పసుపు అనేది చాలా శుభకరమైనది. పసుపు మనకు విజయాలను ఇస్తుంది, మన కష్టాలను తొలగిస్తుంది. కనుక అందరూ పసుపును నీటిలో కలిపి పసుపు నీటితో ఈ పరిహారం చేయండి. కొంతమంది ఎప్పుడూ ధన సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు. అంటే ప్రతిరోజు ప్రతినిత్యం ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. ఎప్పుడూ డల్గా నీరసంగా ఉంటారు. ఎప్పుడూ ధనం లేదని బాధపడిపోతూ ఉంటారు. అప్పులు చేస్తూ ఉంటారు. ఆందోళన పడిపోతూ ఉంటారు. కష్టాలు, బాధలు, ధన సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు. ధన సమస్యలు ఉన్నవారందరూ కూడా ఈ పసుపు నీటి పరిహారం చేయండి. పసుపు నీళ్ళే కదా అని తేలికగా చూడవద్దు, చిన్న చూపు చూడవద్దు. పసుపు నీళ్లకు కూడా అద్భుత శక్తులు ఉంటాయి. నీళ్లతో చేసే ఏ పరిహారమైనా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది. నీళ్లు పంచభూతాలలో ఒకటి. నీరే నారాయణుడు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అటువంటి నీటిలో స్పూన్ పసుపును కలిపి పసుపు నీటితో ఈ చిన్న పరిహారం చేసినట్లయితే మీరు కోరుకున్నంత ధనం వస్తుంది. మరి ఇంతకీ పౌర్ణమి ముందు వచ్చే శనివారం రోజు పసుపు నీళ్లతో ఏమి చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వెంకటేశ్వర స్వామి వ్రత కల్పంలోని రెండు కథలను విందాం. నగరి అనే గ్రామంలో ధనగుప్తుడు వ్యాపారుడు ఉండేవాడు. అతడు మహాలోభి. ఎంత ఐశ్వర్యములు సంపాదించినా కూడా అతని లోభితనమునకు అంతు లేకుండెను. మీ ఐశ్వర్యవంతము తన గొప్ప అనుకొని అతను విర్రవీగేవాడు. అంతటి వారినైనా ఈ అహంకారమే కదా అదం పాతాళలోకంలోకి త్రోసివేయనది. ధనగుప్తుని భార్య కాంతిమణి మాత్రం ఎంతో భక్తి శ్రద్ధలు కలిగి ఉండేది. వారికి ముగ్గురు పుత్రికలు. చివరి పుత్రిక అయిన కుమారికి దైవభక్తి ఎక్కువగా ఉండేది. ఎల్లప్పుడూ ఆ శ్రీనివాసున్నే తలుస్తూ ఉండేది. కుమారి తండ్రికి తెలియకుండా వీలున్నప్పుడల్లా కూడా శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని వస్తూ ఉండేది. ఇంటికి తీసుకువచ్చిన ప్రసాదాన్ని అందరూ స్వీకరించిన తండ్రి మాత్రం ఎప్పుడూ తీసుకునేవాడు కాదు. భర్త యొక్క ఈ ప్రవర్తనకు కాంతిమణి మిక్కిలి చింతించేది. ఒకరోజు కుమారి తన స్నేహితుల ఇంట శ్రీ Venkateswara Swamy vratham జరుగుతుందని తెలుసుకొని తాను కూడా వ్రతకథలను విందామని వెళ్ళింది. వ్రతము పూర్తి చేసేసరికి మిట్ట మధ్యాహ్నం అయ్యింది. ప్రసాదము తాను స్వీకరించి కొంచెం ప్రసాదాన్ని పొట్లముగా కట్టించుకొని ఇంటికి బయలుదేరినది.
మార్గము మధ్యకు వచ్చేసరికి ఎండ తీవ్రత ఎక్కువైనది. ఎక్కడైనా కొంచెం దాహం తీర్చుకుందాం అని తలుచుకోగానే ఆ పక్క వీధిలోనే తన తండ్రి అంగడి ఉందని గుర్తొచ్చింది. దాంతో కుమారి తన తండ్రి వద్దకు వెళ్ళి ఈ వ్రతం గురించి చెప్పకుండా నీళ్లు అడిగి తాగింది. తండ్రి కోపగించుకుంటాడని భయంతో కంగారుగా దాహం తీర్చుకొని వడివడిగా ఇంటిదారి పట్టింది. ఈ హడావిడిలో కుమారి ప్రసాదం పొట్లం దుకాణంలోనే మర్చిపోయి వదిలేసింది. ఇంతలో ఆ బజార్లో ఒక్కసారిగా అలజడి మొదలైంది. ప్రజలందరూ హాహాకారాలు పెడుతూ పరుగెత్తుతూ ఉన్నారు. పెద్ద అగ్ని ప్రమాదం సంభవించి ఆ వీధిలోని అంగళ్ళు అగ్నిదేవుని ప్రతాపానికి ఆహుతి కాసాగాయి. అసలే మిట్ట మధ్యాహ్నం, దానికి తోడు తీవ్రమైన వడగాలి. ఆ మంటను చూసిన ధనగుప్తుడి శరీరం భయంతో కంపించింది. ఇంకొద్ది క్షణాల్లో తన కళ్ళ ముందే తన అంగడి కూడా బూడిద కావాల్సిందే. ఈ ఆలోచనతో చేతులు వణికిపోతూ ఉన్నాయి. అంగడి నుంచి అందరూ బయటకు పరుగులు తీశారు. కానీ తాను ఉండిపోయాడు. ఆ అంగడిని విడిచిపోబుద్ధి కావడం లేదు. అంటే తాను కూడా మసైపోతాడు. ఇలా ధనగుప్తుడు ఆలోచిస్తూ అంగడిలోనే ఉన్నాడు. ఈ కంగారులో చేతికి ఏదో పొట్లం తగిలింది. ఏ ఆలోచన లేకుండా తీసి నోట్లో వేసుకున్నాడు. తీయగా అనిపించింది. అంతేకాదు, మనసు కొంచెం స్థిమితపడ్డట్లు కూడా తోచింది. అప్పుడే ఒక అద్భుత సంఘటన జరిగింది. ఆ మంటలన్నీ ధనగుప్తుడు ముందు దుకాణం వద్ద ఆగిపోయాయి. ఒక్క నిప్పురవ్వ కూడా తన దుకాణంపై పడలేదు. ఈ చిత్రం చూసిన ధనగుప్తుడు నోటి మాట రాలేదు. ఇంతలో ఈ వీధిలో అగ్ని ప్రమాదం జరిగిందని ఇంటిలో తెలిసిన భార్య కాంతిమణి కుమార్తెలతో సహా భయాందోళనతో ఆ శ్రీనివాసుణ్ణి ప్రార్థిస్తూ అక్కడికి వచ్చారు. అంగడి వరకు వచ్చిన మంటలు పక్కనే ఉన్న అంగడి వద్దే ఆగిపోవడం చూసి ఆశ్చర్యం చేప్తులయ్యారు. అప్పుడు కుమార్తెకు తాను అంగడిలో మరిచిన పొట్లం గుర్తుకు వచ్చింది. ధనగుప్తుడు అంతకుముందు తాను తిన్నది ఆ పొట్లంలోని పదార్థంగా గ్రహించాడు. కుమారి ఆ పొట్లంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రసాదం అని తాను ఆ వ్రతంలో పాల్గొనడం అంత వివరించింది. స్వీకరించిన ఆ ప్రసాద మహత్యం వలనే తాను ఆ ప్రమాదం నుంచి బయటపడినట్లుగా ధనగుప్తుడు గ్రహించాడు. శ్రీహరిని క్షమించమని చెంపలు వేసుకున్నాడు. సాయంకాలమే ఊరి వారందరినీ పిలిచి శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పము భక్తి శ్రద్ధలతో ఆచరించాడు. ఇప్పటి నుంచి ఆ వర్తకుడు పూర్తిగా స్వామివారి సేవలకే శేష జీవితాంతం కూడా గడిపి చివరికి ముక్తిని పొందాడు. కేవలం ప్రసాదాన్ని స్వీకరించినంతనే ఎంత ఆపద నుంచి బయటపడ్డాడో చూశారు కదా. శ్రీ వెంకటేశ్వర వ్రత మహత్యము అంతటి అద్భుతమైనది. మీరందరూ వీలున్నప్పుడల్లా ఈ వ్రతం ఆచరించి శ్రీనివాసుని కృపకు పాత్రులు అవ్వండి.
పూర్వకాలంలో కౌమర దేశంలో మిత్రుడు అనే ఒక చాకలివాడు ఉండేవాడు. అతడు తన వృత్తిని నిర్వర్తిస్తూ వీలున్నంతలో దాన ధర్మాలు గావిస్తూ ధర్మపరంగా జీవిస్తూ ఉండేవాడు. కానీ అతడి దిగులంతా కూడా అతనికి ఉన్న అవిటితనమే. కాలు అవిటిది కావటం చేత ఉతికిన బట్టలను మూటలు కట్టి ఇంటింటికి తిరిగి ఇవ్వడం చాలా కష్టంగా ఉండేది. దానికి తోడు గంపెడు సంసారం, కష్టపడకపోతే పూట గడవదు. ఎల్లప్పుడూ ఆ శ్రీనివాసున్నే ప్రార్థిస్తూ ఉండేవాడు. ఏదో ఒకరోజు ఆ స్వామి తనను కరుణిస్తాడు అన్న నమ్మకంతో జీవనం కొనసాగిస్తూ ఉన్నాడు. భక్తజన సులువుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఇదంతా గమనిస్తూనే ఉన్నారు. ఎవరికైనా వారి పూర్వజన్మ కర్మ నివృత్తి అయ్యే సమయానికి శ్రీనివాసుడా ఏదో ఒక రూపంలో వచ్చి తన భక్తులను తప్పక ఆదుకుంటాడు. ఒకరోజు సాయంకాలం నాడు రోజులాగే మిత్రుడు చాకిరేవు నుండి బట్టల మూటతో పట్టణానికి రక్కుతూ రక్కుతూ తిరిగి వస్తూ ఉన్నాడు. మార్గం మధ్యలో వాడికి ఒక ముసలి బ్రాహ్మణుడు తారసపడ్డాడు. సహజంగా భక్తి శ్రద్ధలు కలవాడు అవ్వటం చేత మిత్రుడు భుజం మీద మూటలు కింద పెట్టి ఆ బ్రాహ్మణునికి నమస్కరించాడు. అంతటా ఆ విప్రోత్తముడు, నాయనా, ఈ అవిటి కాలితో ఎంత బాధపడుతూ ఉన్నావు? నీ బాధ చూడటానికి నాకే కష్టంగా ఉంది. నువ్వు ఎంత కష్టపడుతున్నావో కదా అని అన్నాడు. అప్పుడు మిత్రుడు, స్వామి, మీరు ఎవరో మహానుభావుల్లాగా ఉన్నారు. గంపెడు సంసార భారం చేత నాకు ఈ పని తప్పడం లేదు. ఈ అవిటితనం పోయే మార్గం ఏదైనా ఉంటే సెలవియ్యండి స్వామి అని అడిగాడు. అప్పుడు ఆ ముసలి బ్రాహ్మణుడు, నాయనా, తప్పక చెబుతాను, సావధానంగా విను. మీ అవిటితనం పోవడమే కాకుండా మీకు అష్ట ఐశ్వర్యాలు కలిగే వ్రతం ఒకటి చెప్తాను. వ్రతం ఆచరించిన మరుక్షణమే నీకు వెయ్యి వరహాలు లభిస్తాయి. అయితే ఒక షరతు, అందులో సగం నాకు సమర్పించాలి. రేపు మళ్ళీ ఇదే సమయానికి ఇక్కడికి వస్తాను అని చెప్పాడు. అప్పుడు మిత్రుడు, స్వామి, ఇంతకు మించిన మహాభాగ్యం ఏముంటుంది? ఆ వ్రతమేమిటో ఈరోజే ఆచరిస్తాను, సెలవీయండి అని ప్రార్థించగా ఆ బ్రాహ్మణుడు శ్రీ వెంకటేశ వ్రత కల్పన వివరంగా చెప్పాడు. అప్పుడు మిత్రుడు రెట్టింపు ఉత్సాహంతో ఇంటికి వచ్చి ఈ విషయం అంతా భార్యకు చెప్పి ఇరుగు పొరుగు వారిని ఆహ్వానించి శ్రీ వెంకటేశ్వర వ్రతాన్ని ఆచరించి తీర్థ ప్రసాదాలు తాను స్వీకరించి వచ్చిన వారందరికీ కూడా పంచాడు. ఇంతలో ఇంటి బయట ఏదో కోలాహలం వినపడింది. మిత్రుడి కుమారుడు బయట నుంచి ఇంట్లోకి పరుగు పరుగున వచ్చి, అయ్యా, రాజభటులు నీకోసమే వచ్చారు. రాజుగారు నిన్ను కట్న కానుకలు పంపించారట అన్నాడు. ఇంతలో రాజభటులు వచ్చే మిత్రుణ్ణి రాజుగారి ఆస్థానంలో చాకలిగా నియమించారని, వెయ్యి వరహాలు బహుమానంగా పంపారని చెప్పి మిత్రుడి చేతిలో వెయ్యి వరహాలు మూట పెట్టారు. ఒక వారం లోపల వచ్చి రాజుగారి కొలువులు చేయవలసిందిగా చెప్పారు. మిత్రుడి ఆనందానికి అవధుల్లేవు. వారం దాకా ఎందుకు, రేపే వెళ్ళాలి అని మూటెముళ్ళ సర్దుకొని మనసుతో తెల్లవారుజామునే ప్రయాణమయ్యాడు. ఈ ఆనందంలో ఆ ముసలి బ్రాహ్మణుడి సంగతి మర్చిపోయాడు. దారి మధ్యలో గుర్తుకురాగా ఒక నెల తర్వాత కలవచ్చులే అనుకున్నాడు. వెళ్ళి రాజుగారి ఆస్థానంలో చేరాడు. రోజులు నెలలు గడుస్తున్నాయి. మిత్రుడు ఆ బ్రాహ్మణులకు ఇచ్చిన మాట పూర్తిగా మర్చిపోయాడు. అయితే బ్రాహ్మణ రూపంలో వచ్చిన ఆ వెంకటేశ్వర స్వామివారికి కోపం వచ్చింది. మానవ నైజం అంటే అని అనుకున్నాడు. స్వామివారు తన మహత్యం తెలియచెప్పాలని నిర్ణయించుకున్నాడు. అయితే ఆ మర్నాడు రాజస్థాన్లోని రాణిగారి నగలు మాయమయ్యాయి. ఆ అభాండం మిత్రుడి మీద పడింది. రాజభటులు మిత్రుని పలు విధాల శిక్షించారు. ఎందుకిలా జరిగింది, ఎందుకు అభాండం నా మీద పడింది అని తలుస్తున్న మిత్రుడికి ఆ రాత్రి స్వామివారు కలలో కనపడి వృద్ధ బ్రాహ్మణుడు రూపంలో వచ్చినది తానేనని, తనకిచ్చిన మాట నిలబెట్టుకోకపోవడం చేతనే ఇలా జరిగిందని చెప్పారు. అప్పుడు మిత్రుడు, స్వామి, నేను మిక్కిలి పాపాత్ముని, ఎంతటి అపరాధం చేశాను, దయచేసి నన్ను కరుణించండి. ఇక మీదట తప్పక ప్రతీ నెల మీ వ్రతం ఆచరిస్తాను. నా సంపాదనలో సగభాగం ప్రతీ నెల జీవితాంతం తమకే సమర్పిస్తాను అని చెంపలు వేసుకుని స్వామివారిని పరిపరి విధాలా వేడుకున్నాడు. భక్తజన సులభుడు అయిన స్వామివారు అందుకు సంతోషించి మిత్రుణ్ణి అనుగ్రహించారు. శ్రీవారి అనుగ్రహం చేత రాణి నగలు వేరే ప్రదేశంలో మరో దినము దొరికినవి. మిత్రుడు దొంగలించలేదని రాజు గ్రహించడం జరిగింది. మిత్రుణ్ణి కారాగారం నుంచి వదిలివేశారు. అప్పటి నుంచి మిత్రుడు స్వామివారికి ఇచ్చిన మాట ప్రకారం ప్రతీ నెల శ్రీ వెంకటేశ్వర వ్రతం ఆచరిస్తూ తన సంపాదనలో సగభాగం స్వామివారికే సమర్పిస్తూ కలకాలం సుఖంగా జీవించి చివరన ముక్తిని పొందాడు. శ్రీ వెంకటేశ్వర వ్రతకల్ప ప్రధాన కార్తీక శనివారాలలో అలాగే కార్తీక మాసంలో శ్రావణ నక్షత్రం ఉన్న రోజున చేసుకుంటే చాలా మంచి ఫలితం లభిస్తుంది. ఇక వీడియోలోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు ఈ వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే పసుపుకు చెడును లాగేసుకునే శక్తి ఉంది. పసుపుతో చిన్న పరిహారం కానీ పెద్ద పరిహారం కానీ ఏ పరిహారం చేసినా ఖచ్చితంగా ఫలితం వస్తుంది. నమ్మకంతో ఈ పరిహారం చేసుకుంటే కుటుంబంలో ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. మీ కుటుంబం సంతోషంగా ఉంటుంది. గజకేసరి యోగం కలుగుతుంది. గజకేసరి యోగం అనే యోగం గురించి జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. ఈ గజకేసరి యోగం కలిగితే వద్దన్నా మీ దగ్గరకు ధనం వస్తుంది. ఎక్కువ కష్టపడకుండానే ధనం వచ్చేస్తుంది. కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. గజకేసరి యోగం వలన వచ్చే ఫలితాలను ఈ పరిహారం చేస్తే వచ్చేస్తాయి. అసలు ఏమి చేయాలి అంటే ఏమీ లేదు, పౌర్ణమికి ముందు వచ్చే శనివారం రోజు చక్కగా ఒక గాజు గ్లాసును కానీ రాగి గ్లాసును కానీ తీసుకొని ఆ గ్లాసులో ఒక స్పూన్ పసుపును వేయండి. ఆ గ్లాసు నిండా నీళ్లను వేయండి. అప్పుడు పసుపు నీళ్లు రెడీ అయిపోతాయి. ఆ పసుపు నీటిలో ఐదు తులసి ఆకులను వేయండి. ఐదు ఫ్రెష్గా ఉండే తులసి ఆకులను తీసుకొని పసుపు నీటిలో వేయండి. తరువాత ఈ పసుపు నీటిని తీసుకొని వెళ్ళి పూజా గదిలో వెంకటేశ్వర స్వామివారి ఫోటో ముందు పెట్టి మీరు మనస్ఫూర్తిగా మీ కోరికను చెప్పుకోండి. ఇక ఆ పసుపు నీటిని అలా అక్కడే వదిలివేయండి. ఇరవై నాలుగు గంటల తర్వాత అంటే మరుసటి రోజున ఈ గ్లాసుని తీసి దానిలోని నీటిని మీ ఇంట్లో పూజలు చేసే తులసి మొక్కకు పోసేయండి. అంతే. ఈ చిన్న పరిహారం చేసుకోవడం వలన మీకు ఉన్న డబ్బు సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది. తక్కువ కష్టపడినా ఎక్కువ డబ్బులు వస్తాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి మీరు కూడా శనివారం రోజు పసుపు నీటితో ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొంది ధనానికి లోటు లేకుండా ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో శ్రీ వెంకటేశాయ నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.